మేమైతే పంజిమ్లో మాల్కి అయితే పోయినాము. ఇక్కడైతే గోవాలో ఇది ఒకటే ఉండేది, మాల్దే గోవా అని. సో ఇక్కడైతే ప్లే జోన్కి అయితే వచ్చినాము. ప్లే జోన్కి వస్తే ఫస్ట్ అయితే ఇది ట్రై చేస్తాము ప్రతిసారి, ఒక్కసారి కానీ రాలేదు. మీలో ఎంతమంది క్లా మెషిన్ ట్రై చేసిండ్రు, ఎంతమందికి వచ్చింది కమెంట్ చేయండి చూద్దాం. మేమైతే ఈసారి పోయినప్పుడు రెండుసార్లు ట్రై చేసినాము, అయితే ఒక్కసారి కానీ రాలేదు. పిల్లలకు సంబంధించినవి అయితే చాలా గేమ్స్ ఉండేవి. play zone అంటే పిల్లలకు సంబంధించినవి, కాకపోతే పెద్దలు కానీ కొన్ని ఆడచ్చు. సో దాంట్లో ఈ బాస్కెట్ బాల్ ఇలాంటివి అనమాట. మేమైతే ఈసారి ఎక్కువ ఇదే ఆడినాం, అంటే బాస్కెట్ బాల్, ఎందుకంటే టికెట్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి, దాంతో ఏదో గిఫ్ట్ వస్తుంది కదా అందుకని. వీడియో లాస్ట్ దాకా చూడండి, మేము ఆ టికెట్స్తో ఏ గిఫ్ట్ తీసుకున్నామో చూపిస్తాం. బైక్ రేస్ ఇవన్నీ చాలా బాగున్నాయి, కాకపోతే డబ్బులు కానీ అట్లే ఎగురుతుంటాయి అనమాట. స్వైప్ చేస్తుంటే దెబ్బకైపోతాయి. జాంబీ గేమ్ అంట, ఇది చూడండి ఎంత బాగుందో. ఆడుతుంటే టైం పోయేది కానీ తెలియదు. సో టికెట్స్ అయితే కౌంటర్లో ఇచ్చి అక్కడైతే ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ వచ్చినాయి అనమాట, అంటే టికెట్స్. సో మాకు వచ్చింది అయితే ఈ ప్లేటు. ఇక్కడ కలెక్షన్స్ ఎక్కువ లేవు. వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి.